నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందులో శుక్రవారం టీఆర్కే మోటార్స్ ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహన షోరూంను ప్రారంభించారు. పెట్రోల్ ద్విచక్ర వాహనాలతో పర్యావరణానికి చేటుతో పాటు రోజురోజుకు పెరుగుతున్న పెట్రోల్ ధరకు ప్రత్యామ్నాయంగా సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు అందుబాటులో ఇప్పుడు మన ఇల్లందు పట్టణంలోనే ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాలను టీఆర్కే మోటార్స్ అందుబాటులోకి తెచ్చింది. ఈ కార్యక్రమంలో బయ్యారం ఎంపీపీ చేవూరి మౌనిక, కాంగ్రెస్ నాయకులు జానీపాషా, తొమ్మిదో వార్డు మున్సిపల్ కౌన్సిలర్ నాగలక్ష్మి, కుంటా నవాబ్, తేలికుంట్ల రజనీకాంత్, మాజీ సర్పంచుల సంఘం అధ్యక్షులు నాయకులు కృష్ణ, పిఏసిఎస్ డైరెక్టర్ వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
దేవతావయ్యాభ్యానాచందం కృష్ణానందం దేవతాభ్యో నమో నమః. ప్రక్షాళ్యాః ఆజమ్యాం శ్రీకేశవాయ స్వాహ. తాగు. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ మాపోచ్చోదరం బ్రహ్మ భూర్భువస్సువం చేసేసేసి మహాలక్ష్మి స్థిర నివాస సిద్ధ్యర్థం మమ నూతన వ్యాపార స్థలేన అఖండ లక్ష్మీ కటాక్ష సిద్ధ్యర్థం నూతన వ్యాపార శుభారంభ శుభ సమయే సకల దేవత అనుష్ఠాన పూర్వకం మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి దేవి అనుగ్రహ ప్రీత్యర్థ పూజాంచ కరిష్యే. దండం పెట్టుకొని చివరి దగ్గర అక్షతల పూలు వేసేసేయండి. ఓం శ్రీ కృత్వా చందం దేవతాభ్యో నమో నమః. మహాలక్ష్మీ దేవతమావాయామి స్థాపయామి పూజయామి. అమ్మవారి దగ్గర మహాలక్ష్మీ దేవతమావాయామి స్థాపయామి పూజయామి. తమీశానం ఓంకార వాచ్యవర్ణాచందం దేవతోయ అనుజ్ఞ ప్రీతమండలయుక్తాచంద్రం తిరుమల వాసాం కృత్వా చంద్రం శ్రీ వెంకటేశ్వర స్వామిన్యే నమః. ధ్యాన పూర్వకాచందం అక్షదాన్ పరికల్పయామి. త్రివాచందం సాయంత్రం పూట అయినా గుమ్మడికాయ తెచ్చి మంచి గుమ్మడికాయ మంచి గుమ్మడికాయ తీసుకొచ్చి మహారాజ్యమానవిచ్చవః ఆనందమాదానంద మంగళ జగత్పూర మంగళ నీరాజన దీపం దర్శయామి. అఘోరే మళ్ళీ ఒకసారి నీళ్ళు చుక్క తిప్పండి. ఇప్పుడు నేను తిప్పేసినట్టు రౌండ్గా వాళ్ళ వరకు ఫోన్ ఇచ్చేసి పట్టుకొని నిల్చోమని. ఓం దాదా ప్రస్తాద్యమదాధార చక్ర ప్రవిద్వాంస త్వమేవ.
కొడదాం మనం. ఎప్పుడు కొట్టినా మళ్ళా మళ్ళా పడది అంతే.
ఫస్ట్ ఇక్కడ తిప్పాలి. ఓం గ్రహ పైనుంచి కొద్దిగా వెనక్కి జరిగి తిప్పండి. గృహదోష గ్రహదోష గ్రామదోష సకల వాస్తు దోష నివారణ సిద్ధ్యర్థం కూష్మాండ బల దేవతాభ్యో నమో నమః. ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవ బృహస్పతిః ధ్రువం త ఇంద్రష్ట్రాగ్నిష్ట రాష్ట్రం ధారయతాం ధ్రువో ధ్రువం ధ్రువేణ అభిజాంగత్వేనార్జింతం దేవతాభ్యాం స్వస్తిరో భవాత్. పక్కకు వదిలేసి పక్కకు వదిలేసి గుమ్మడికాయ గట్టి కొట్టు మంచిగా. నీ ఇష్టమైన దేవుని మనసులో తలుచుకో మంచిగా. సర్వేషాం పూజ్యం భవతు, సర్వేషాం విజయం భవతు. తీసుకో. కత్తెర. ఓం వయం దేవతా పూజ్యంతం దురిక్షేకారకానార్జంతం దేవతాభ్యో నమో నమః. ఓం వయం ముహూర్తస్సు ముహూర్తోస్తు.
సార్ చూడాలి, స్మైల్ చూడండి ఒకసారి.
కట్ చేయండి.
అంతే ఉండండి, అంతే ఉండండి.
వెరీ గుడ్. కుడికాలు ముందు పెట్టి పదండి. చప్పట్లు కొట్టండి అయ్యా. రైట్. చేతులు కడుక్కొని వచ్చి అక్కడ యజమాని ఆస్థానంలో కూర్చోండి.
అయ్యారు
దేవతల సకలేశ బుద్ధ్యం భవతు, సకలేశం భోజ్యం భవతు, సర్వేషాం విజయీ భవేత్. శుభ సంకల్పమస్తు.
బ్రో చూడు ఒకసారి.
పోనీ ఎవరు చేస్తారో
అలాగే అంకుల్ ఒకసారి చూడండి, ఒకసారి చూడండి. ఓకే ఇది చూడు బ్రో, పట్టుకోండి సార్, పట్టుకోండి. ఓకే నువ్వు కొద్దిగా వెనక్కి. ఓకే చూడాలి బ్రో. అంకుల్ చూడండి. ఓకే ఓకే చూడండి బ్రో. ఓకే ఓకే చూడండి బ్రో ఒకసారి ఒకసారి మా సేటు
ఇలాంటి తొందరగా అందుకుంటాడు.
అన్న చూడాలి,
అయ్యే వద్దులే.
ఓకే ఒకసారి చూడాలి
రెండు గంటలు ఒకటి వస్తాను.
బ్రో, చూడండి ఒకసారి.
ఇప్పుడు గట్టిగా సపోర్ట్ కొట్టాలి. కొట్టండి.
బ్రో, ఇటు చూడు.
అన్న ఒక నాలుగు. సమ్మన్నదా?
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.